చాలా పెద్ద ఎత్తున సామాజిక వర్గం ఉన్నటువంటి నియోజకవర్గం, మీ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లన్నీ ఈటల రాజేందర్కి పడ్డట్టు అనుకోవాలా ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించి?
100% ముదిరాజులంతా, తెలంగాణలో ఉన్న ముదిరాజులంతా etela rajender వెంబడే ఉన్నారు. malkajgiriలో కూడా 3 లక్షల పైచిలకు ఓట్లు దాదాపు etela rajender గారికి పడ్డాయి. ఇది ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ, అంటే రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కాన్స్టిట్యున్సీలో తెలంగాణ malkajgiri అంటే చాలా భారతదేశంలోనే అతిపెద్ద కాన్స్టిట్యున్సీ. ఇక్కడ ఇంత పెద్ద మెజార్టీతో etela rajender గారు గెలవబోతున్నారు అనేది మనం ముందే ఊహించింది. కానీ కొంతమంది దుష్టశక్తులు ఏదో రకంగా etela rajender గారిని అడ్డుకోవాలని చూశారు. etela rajender ప్రజల మనిషి, మచ్చలేని నాయకుడు, ఎప్పుడు ప్రజలతోటి అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు. ఈ గ్రహణం విడిచిన సూర్యుడిలాగా కొంత ఇబ్బంది ఎదురైన గజ్వేల్ హుజురాబాద్లో గ్రహణం విరిచిన సూర్యుడిలాగా ప్రకాశవంతంగా etela rajender గారు ఇలా వెలుగులు జిమ్ముకుంటూ విజయం వైపు దూసుకుపోతా ఉన్నాడు. చాలా సంతోషం. Thank you.
Thank you Shankar గారు.